నమస్కారం. ఈరోజు మనం ఒక విచిత్రమైన, కాస్త భయం గొలిపే కేస్ ఫైల్ గురించి వివరంగా మాట్లాడుకుందాం.
అవును.
File number T N A seven zero zero three. దక్షిణ భారతదేశంలో ఒక చిన్న పట్టణం. అక్కడ ముగ్గురు అనుభవజ్ఞులైన డాక్టర్లు, doctor Anand, doctor Rao, doctor Murthy.
హ్మ్.
ఒకరి తర్వాత ఒకరు రాత్రిపూట ఎమర్జెన్సీ కాల్ వస్తే వెళ్లటం, మళ్ళీ తిరిగి రాకపోవటం. ఎటువంటి ఆధారాలు లేవు. అసలేం జరిగిందో ఎవ్వరికీ తెలీదు.
అవును, ఇది మొదట్లో చాలా గందరగోళంగా అనిపించిన కేసు. చెన్నై నుంచి స్పెషల్గా డిటెక్టివ్ కె రాజన్ వచ్చారు దర్యాప్తుకు.
ఓ.
మొదలు చూస్తే ఇది మామూలు మిస్సింగ్ కేసులాగే ఉంది. కానీ అదే ఊళ్ళో అప్పుడే కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టిన ఒక యువ వైద్యుడు, డాక్టర్ ఇళయరాజా, ఆయన్నే డాక్టర్ I అందాం.
డాక్టర్ I, సరే.
ఆయనిచ్చిన ఒక స్టేట్మెంట్, దాంతో కేసు మొత్తం ఆ, పూర్తిగా మారిపోయింది. ఆయన చెప్పినవి, ఆ తర్వాత డిటెక్టివ్కి ఎదురైన అనుభవాలు నిజంగా ఊహకు అందనివి.
ఇంతకీ ఏంటా అనుభవం? డాక్టర్ I ఏం చెప్పారు డిటెక్టివ్కి?
డాక్టర్ I చెప్పిందేంటంటే, ఒక రాత్రి బాగా పొద్దుపోయాక ఎవరో తలుపు గట్టిగా కొట్టారట.
ఉమ్,
తీసి చూస్తే ఒక మామూలు మనిషి. తన భార్యకి ప్రసవ నొప్పులెక్కువయ్యాయని వెంటనే రావాలని బ్రతిమాలాడాడు.
సరే, డాక్టర్ వెళ్లారా?
ఆ డాక్టర్ I తన మెడికల్ బ్యాగ్ తీసుకుని బయలుదేరారు. బయట మాత్రం కటిక చీకటి, లైట్లు కూడా సరిగా లేవు.
మరి ఆ వ్యక్తి ఎక్కడికి తీసుకెళ్లాడు? నేరుగా ఇంటికేనా?
అక్కడే ఉంది అసలు విషయం. ఆ వ్యక్తి ఊరి చివరున్న పాత క్రిస్టియన్ శ్మశానవాటిక గుండా దారి ఉందని, అదే షార్ట్కట్ అని చెప్పి తీసుకెళ్లాడు.
శ్మశానం గుండా షార్ట్కట్టా? రాత్రిపూట? వింతగా లేదు?
చాలా వింతగా అనిపించింది డాక్టర్ ఐకి కూడా. సరే అని వెళ్లారు. శ్మశానం మధ్యలో ఒకే ఒక పాత లైట్ పోలుందట. ఆ వెలుతురు దగ్గరికి రాగానే డాక్టరై ఆ వ్యక్తి ముఖం సరిగ్గా చూద్దామని ప్రయత్నించారు.
అక్కడ అక్కడేం కనిపించింది? అదే కదా కీలకం.
అవును, అక్కడ చూసింది నమ్మడానికి వీల్లేని దృశ్యం. ఆ వ్యక్తి ఒంటిమీద పంచె ఉంది, పైన శాల్వా ఉంది. కాని తల ఉండాల్సిన చోట, చేతులు ఉండాల్సిన చోట ఏమీ లేదు, ఖాళీ.
కాని ఏమీ లేదా? అంటే?
అంటే ఆ ఖాళీ స్థలం గుండా వెనుకున్న సమాధులు కనిపిస్తున్నాయట. ఊహించుకోండి.
అమ్మో, నమ్మశక్యంగా లేదు. మరి డాక్టర్ I ఆయనేం చేశారు?
ఇంకేం చేస్తారు? భయంతో ఒళ్లంతా వణికిపోయిందట. వెంటనే, అయ్యో, ఒక ముఖ్యమైన పరికరం మర్చిపోయాను, ఇప్పుడే తెస్తాను అని చెప్పి చేతిలో బ్యాగ్ అక్కడే వదిలేసి అవు, అక్కడే పడేసి వెనక్కి చూడకుండా ఇంటికి పరుగుపెట్టారు.
వదిలేశారా? దేవుడా! మరి తర్వాత పోలీసులు, ఆ ఫోరెన్సిక్ వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్ దొరికిందా? ఏమైనా ఆధారాలు?
దొరికింది. కరెక్ట్గా డాక్టర్ I చెప్పిన ఆ లైట్ పోల్ కిందే ఆయన మెడికల్ బ్యాగ్ ఉంది.
అక్కడ ఇంకో విచిత్రమైన విషయం బయటపడింది.
ఏంటది?
రెండు జతల కాళ్ల గుర్తులు శ్మశానంలోకి వెళ్ళాయా? ఒకటి డాక్టర్ I గారిది, రెండోది ఇంకో వ్యక్తిది.
ఉమ్,
కాని ఆ రెండో జత అడుగులు సరిగ్గా ఆ లైట్ పోల్ దగ్గర సడన్గా ఆగిపోయాయి.
ఆగిపోయాయా?
అంతే, ముందుకు వెళ్ళినట్టు లేదు, వెనక్కి వచ్చినట్టు లేదు. అక్కడితో మాయం. అసలు అర్థం కాలేదు వాళ్ళకి, ఇది ఎలా సాధ్యం? ఈ పాయింటే కేసుని ఇంకా కాంప్లికేట్ చేసింది.
అంటే ఆ రెండో వ్యక్తి, ఆ ఆకారం అక్కడే అదృశ్యమైందా? దీనికి ముందు మిస్ అయిన ముగ్గురు డాక్టర్లకు సంబంధముందని డిటెక్టివ్ రాజన్కి గట్టిగా అనిపించుంటుంది కదా?
ఖచ్చితంగా. ఏదో మామూలు విషయం కాదని, అతీత శక్తి ప్రమేయం ఉందని ఆయన బలంగా నమ్మారు. అందుకే చాలా ధైర్యం చేసి చీకటి పడ్డాక డాక్టర్ ఐని వెంటబెట్టుకొని
మళ్ళీ వెళ్లారా శ్మశానానికి?
అవును, ఏం జరుగుతుందో తేల్చుకోవాలని మళ్లీ ఆ శ్మశానవాటిక్కు వెళ్లారు.
అప్పుడు ఏమైంది?
వాళ్ళు చాలా జాగ్రత్తగా లోపలికి వెళ్తుంటే ఒక పాత మర్రి చెట్టు దగ్గర మొదట ఒక ఆడమనిషి ఏడుస్తున్నట్టు ఆర్తనాదం లాంటిది వినిపించింది.
అయ్యో!
ఆ వెంటనే ఎవరో గొయ్యి తవ్వుతున్నట్టు మట్టిని తీస్తున్న శబ్దం. ఇద్దరూ నెమ్మదిగా అటువైపే నడిచారు.
అక్కడే ఏముంది? ఏం చూశారు?
అక్కడ అప్పుడే తాజాగా తవ్వినట్టు ఒక చిన్న గొయ్యుంది. దాని పక్కనే దుమ్ముపట్టి కొంచెం చిరిగినట్టుగా ఉన్న మూడు పాత మెడికల్ బ్యాగులు.
మూడు బ్యాగులా?
అవును, అవే అదృశ్యమైన ఆ ముగ్గురు డాక్టర్లవి అని రాజన్ గుర్తుపట్టారు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఆ గొయ్యి పక్కన ఒక నీడలాంటి ఆకారం నిలబడుంది.
మళ్ళీ అదేనా?
అదే, డాక్టర్ I చెప్పినట్టే తల ముఖం లేని ఆకారం.
అది అది ఏం చేసింది? మాట్లాడిందా?
ఒక రకమైన ఖాళీ స్వరంతో గాలిలోంచి వస్తున్నట్టు, ఇంకో వైద్యుడు వచ్చాడా సహాయం చేయడానికి అని అడిగిందట. ఆ స్వరంలో ఎలాంటి జీవం లేదు.
భయంకరం. రాజన్ ఏం చేశారు?
డిటెక్టివ్ రాజన్ వెంటనే తన రివాల్వర్ తీసి ఫైర్ చేశారు. కాని ఆ బుల్లెట్ ఆ నీడలాంటి ఆకారం గుండా ఏమీ ఆపనట్టు దూసుకుపోయి వెనకున్న చెట్టుకు తగిలింది.
అంటే దానికి దెబ్బ తగలలేదా?
తగల్లేదు. అది ఏమాత్రం చలించలేదు. పైగా అది డాక్టర్ I వైపు దూకడానికి ప్రయత్నించింది.
అయ్య బాబోయ్!
రాజన్ వెంటనే డాక్టర్ ఐని పక్కకు తోసేసి తాను అడ్డుగా నిలబడ్డారు. ఆ నీడ రాజన్ శరీరం గుండా వెళ్ళిపోయింది.
శరీరం గుండానా?
అవును. ఆ క్షణం రాజన్కి ఒంట్లో ఉన్నట్టుండి భరించలేని చలి పుట్టిందట. కళ్లముందు మెరుపులా ఆ ముగ్గురు డాక్టర్లను ఎవరో భూమిలోకి లాగేస్తున్న భయంకరమైన దృశ్యాలు కనిపించాయి. ఆ షాక్ తట్టుకోలేక రాజన్ అక్కడే స్పృహ తప్పి పడిపోయారు.
పాపం. మరి తర్వాత?
ఆయన కళ్ళు తెరిచేసరికి రాజన్ కొంచెం సేపటికి తేరుకుని చూస్తే ఆ నీడలేదు, ఆ శబ్దాలు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది. కానీ ఆ గుయ్యి, దాని పక్కన మూడు మెడికల్ బ్యాగులు మాత్రం అక్కడే ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు రాజన్కి పూర్తిగా క్లారిటీ వచ్చింది. ఇది మామూలు కేసు కాదు, చట్టం దీన్ని పరిష్కరించలేదు. తను ఎదుర్కొన్నది ఏదో అతీంద్రియ శక్తి అని ఆయనకు అర్థమైపోయింది.
హ్మ్, నమ్మలేని సంఘటన. మరి అధికారికంగా కేసు రికార్డులలో ఏమని రాశారు?
అఫీషియల్ రిపోర్ట్లో సింపుల్గా ఆ ముగ్గురు డాక్టర్లు అదృశ్యమయ్యాలని, బహుశా మరణించి ఉండవచ్చని ముగించారు. అంతకన్నా ఏం రాయగలరు? వాస్తవాన్ని రాయలేరు కదా.
నిజమే.
కానీ ఆ రాత్రి శ్మశానంలో ఏం జరిగిందో, ఆ భయం డిటెక్టివ్ రాజన్కి, డాక్టర్ ఐకి జీవితంలో మర్చిపోలేని అనుభవం. ఆ తర్వాత ఆ ఊళ్ళో డాక్టర్లకి అర్ధరాత్రి ఎవరైనా తలుపు తడితే భయపడే పరిస్థితి వచ్చింది.
నిజంగా ఒళ్ళు గగుర్పడిచేలా ఉంది కథనం. మన ఆలోచనలకి అందని విషయాలు కూడా ఉంటాయేమో అనిపిస్తుంది.
అవును, ఈ కేసులాంటివి మన హేతుబద్ధతకు, మనకు తెలియని లోకాల పట్ల ఉండే భయానికి మధ్య సరిహద్దుల్ని చెరిపేస్తాయి. కొన్ని రహస్యాలు మన అవగాహనకు అందవని గుర్తు చేస్తాయి.
మరి ఆలోచించాల్సిన విషయం మిగిలింది.
అదే, సైన్స్ కూడా వివరించలేని ఇలాంటి చీకటి కోణాలు, శక్తులు మన చుట్టూ నిజంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే వాటిని ఎదుర్కొనే శక్తి, జ్ఞానం మానవజాతికి ఉందా? ఇది ఆలోచించాల్సిన విషయమే.